హలో హలో బాబు గారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 మన వాళ్ళు ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చాము లైన్ లో అంతేగా అంతే నా బెంగాలీ రసగుల్లు కొంచెం రే ఏం పర్లేదు మా వేడిగా చూసేయచ్చు వద్దురా పాడైపోతావరా వద్దురా కుషీలో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు కొంటావా ఉంటే అభిమానం అని నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు చిచి చిచ్చి అయినా పర్లేదు మావిడేగా చూడచ్చు చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రీది చిచి తప్పలేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూసాను అంతేంటి నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లో అంతా బాగున్నారా సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా లేదా అని అడుగు బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా రా ఏం చెప్పింది మేము చెయ్యివా లోపలి రమ్మలే తెనికో రండి మా ఒకడే అనుకున్నాను తెలతె కాలం కలకత్తలో ఉన్నారు ിപുര മഹാര ത്രിപുര ഗൈ കോ മഹാര ഗാനോലി ഗാന ലോല ജാല മേലി മാരണീ സാതിര

బొక్కలో అది ఇప్పుడు మళ్ళీ అనికిస్తాను ఏయ్ నాకేం లేదే అంటే ఆకు పక్కంటే నడిచారు గారికి బక్కండి గోలెట తారేమో అని దేనికి బొక్కు ఉండాలో దేనికి బొక్కు ఉండకూడదన్న నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి అలా ఏమనుకోవటం లేదు నువ్వు నువ్వే సార్ గారెలే కదా సార్ కావాలంటే అన్ని వేసుకోండి రా అబ్బాయ్ ఇక్కడ ఆవుకు ఆ ఓకే బద్దు చాలా బాగుంటాయి కదా బాబు గారు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు నడిపిస్తున్నా జీవితం నిలిపిస్తున్నారండి ఫ్లో అన్నాను సార్ బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకోచ్చే డా చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు అనుకున్నాను సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవరు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

పెరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు వేసేస్తున్నావు అదే తినద్దానా తినకుండా లేచి పొమ్మనా మీ మర్యాదలు తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు తగులు కానీ అడుక్కోవాలా అడుక్కోవాలని అడుగుతున్నా మనుషులు తినపత్ర సిగ్గుశనం లేదు నీకు పెరుగు తీసుకొచ్చి తెలియడానికి నువ్వు తారి పెరిగి పెరిగి ఏమని పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం అలా మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడే రమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవు రిటర్న్ దొరికిద్ లేదు నా కోసమే కదా ఇదంతా భరిస్తున్నా ఇదంతా నువ్వు ఇదంతా నా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏవన్నీ చేసి ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉంది కదా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ వచ్చిన క్యాన్సర్ వస్తే కాదు మందు ఈ బీరు విష్కీ లాంటివి చీచీచీ అలాంటివి మేము తాగమండి నాకు అన్నీ తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు అన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగేయండి వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగే వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవ కాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే